అందుచేత ఆ లిమిట్ లేనటువంటి దేవుడి శక్తి మీద, దేవుడి మీద ఒక నమ్మకం పెట్టుకుంటే అదే మతం. దానిలో తప్పు కాదు. జరగడం జరగకపోవడం తర్వాత. ఎందుకనంటే ఈ మతం అనేది మనిషికి ఒక రకమైన జీవాన్ని పోస్తుంది, ఆశను రేపుతుంది, ఉంచుతుంది. అయితే మనిషి మంచితనానికి, మనిషిని మంచి మార్గంలో నడిపించడానికి, మనిషికి తన జీవితం మీద తనకు ఒక రకమైనటువంటి విశ్వాసాన్ని కలిగించడానికి మతం ఉపయోగపడాలి. మానవత్వాన్ని పెంచడానికి ఆ మతం ఉపయోగపడాలి. కానీ ఇప్పుడు అలా లేదు. మానవత్వాన్ని, మనిషిలోని ఉన్న మానవత్వాన్ని కూడా తొలగించగలిగిన స్థితిలోకి మనసు మతం ఈనాడు తయారైంది. నేను విమర్శించడం లేదు, విషయం ఇది మీకు అందరికీ తెలుసు ఇవాళ మతం ఏ స్థితిలో ఉందో. ఎందుకనంటే ఒక మతం మీద మరొక మతం వారు వ్యతిరేకత పెంచుకోవాల్సిన అవసరం లేదు. ఎందుకంటే అందరం ఆ అవసరంలోనే ఉన్నాం అనుకున్నప్పుడు దేవుణ్ణి ఆశ్రయిస్తున్నామంటే ఏ దేవుడైతే దేవుడి ద్వారా మనకి ఏదో మేలు కలుగుతుందని చెప్పేసి ఆ కోరిక అందరిది ఒకటైనప్పుడు ఒక దేవుణ్ణి నమ్ముకున్నటువంటి వాడని మరొక దేవుణ్ణి నమ్ముకున్నటువంటి వాడు ద్వేషించాల్సిన అవసరం లేదు. ఒక మతం వాడు మరొక మతాన్ని ద్వేషించవలసిన అవసరం లేదు. అందరం ఆ అవసరంలో ఉన్నాం గనక. రెండవది, దేవుడు ఉన్నాడు లేడు అనేది ఇక్కడ ప్రశ్న కాదు. ఉన్నాడు అనుకుంటేనే మనం ఇవన్నీ, ఉన్నాడా లేదా అనేటువంటిది అది వేరే సంగతి. అంత లోతుకు వెళితే మనం ఉన్నామా అనే ప్రశ్న కూడా వస్తుంది. చూసారా, ప్రశ్న వేస్తే మనమంటే ఎవరు, నీవంటే ఎవరు, నేనంటే ఎవరు అని మొదలెట్టామనుకోండి, దానికి అంతుండదు. సపోజ్ ఊరికనే ప్రశ్న వారికి ఎవరు నీవంటే ఆ పేరు అడ్రస్ చెప్తాడు. అది కాదు, నీవెవరివి అంటే ఆన్సరు రాదు. తన అడ్రస్ బయోడేటా చెప్పడం వరకే ఉంటుంది.